వైసీపీకి సంబంధించిన ముగ్గురు ఎమ్మెల్సీలు ఎందుకు రాజీనామా చేశారు? ప్రభుత్వం మారగానే అంత హడావిడిగా రాజీనామా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? తెలుగుదేశం పార్టీలోకి చేరలేదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు తిరిగి మళ్ళీ వీళ్ళకి ఎమ్మెల్సీ ఇస్తారన్న ప్రచారము లేదు, ఆ నమ్మకం కూడా లేదు. కానీ ఎందుకు రాజీనామా చేశారు? అదే సమయంలో శాసన మండలి చైర్మన్ moshen raaju ఎందుకు ఈ రాజీనామాల్ని ఆమోదించడం లేదు? రాజీనామాలు ఆమోదించకపోవడంపై పదే పదే చైర్మన్ పైన ఈ ముగ్గురు ఎమ్మెల్సీలు ఎందుకు ఒత్తిడి చేస్తున్నారు? jagan mohan reddy అధికారంలో ఉన్నప్పుడు సామాన్యుల్ని కూడా చట్టసభలకు పంపాలి అన్న ఒక కాన్సెప్ట్తో అతి సామాన్యుల్ని కూడా ఎమ్మెల్సీలు చేశారు, rajyasabha ఎంపీలు చేశారు, ఇక మున్సిపల్ చైర్మన్లుగా, మేయర్లుగా ఇలా చాలామందిని చేశారు. అయితే ఇప్పుడు ఆ సామాన్యులే jagan mohan reddyకి హ్యాండ్ ఇస్తూ ఉన్నారు. వాళ్ళే తెలుగుదేశం పార్టీకి ఈజీగా తెలుగుదేశం పార్టీ గాలానికి పడిపోతున్నారు. ఇలా ఎందుకు జరుగుతోంది, తెర వెనుక ఏం జరుగుతోంది అన్నది చూడాలి. ఎవరైనా సరే ఒక ఎమ్మెల్సీ పదవి ఉంది అంటే వీలైనంత ఎక్కువ కాలం ఆ పదవిలో ఉండాలి అనుకుంటారు. కానీ ప్రభుత్వం మారిన వెంటనే ముగ్గురు ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు. Pothula suntiha, కర్రి పద్మశ్రీ, కళ్యాణ్ చక్రవర్తి, బల్లి కళ్యాణ్ చక్రవర్తి ముగ్గురు రాజీనామా చేయడంతో పాటు టీడీపీలో చేరలేదు. కానీ రాజీనామా ఆమోదించండి అంటూ చైర్మన్ మీద ఒత్తిడి చేస్తున్నారు. ఎందుకు పదవిలో ఉండడం కూడా వీళ్ళకి ఇంత ఇబ్బందికరంగా ఉంది? ఏ ఒత్తిడి లేకుంటే ఇలా ఎందుకు రాజీనామా కోసం ఆమోదం కోసం పట్టుబడతారు అంటే ఇదంతా తెర వెనుక తెలుగుదేశం పార్టీ నేతలతో జరిగిన వ్యవహారాలు, డీల్సే కారణం అన్న ప్రచారం అయితే గట్టిగా నడుస్తుంది. ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నారు. రాజీనామా చేసిన వారిలో ఒక ఎమ్మెల్సీతో Kadapa జిల్లాకు చెందిన తెలుగుదేశం పార్టీ కీలక నేత ఒకరు ఒప్పందం చేసుకున్నారు. ఆయన సదరు ఎమ్మెల్సీ రాజీనామా చేస్తే ఆ ప్లేస్లో తెలుగుదేశం పార్టీ నుంచి ఎలాగో ఇప్పుడు మొత్తం తెలుగుదేశం పార్టీ బలమే ఉంది కాబట్టి ఎమ్మెల్యేలుగా ఆ కోటాలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీగా వెళ్ళాలి అని అనుకున్నారు. దీనికోసం సదరు ఎమ్మెల్సీతో ఒప్పందం చేసుకున్నారు. అది ఒప్పందం ఏంటి అంటే 15 కోట్ల రూపాయలు సదరు ఎమ్మెల్సీ డిమాండ్ చేయగా రాజీనామా చేసేందుకు వీళ్ళు ఇటువైపు నుంచి 5 కోట్ల రూపాయలతో మాటలు మొదలుపెట్టి చివరకు 9 కోట్ల రూపాయలకి సెట్ చేసుకున్నారని బాగా ప్రచారం జరుగుతుంది. 9 కోట్ల రూపాయలు ఇస్తే రాజీనామా చేసేలాగా. ఆ 9 కోట్ల రూపాయలని ఇవ్వడంతో సదరు ఎమ్మెల్సీ రాజీనామా చేసేసి తన రాజీనామా లేఖను మామూలు కరెక్ట్ ఫార్మేట్లోనే మండలి చైర్మన్ కూడా పంపించారు. కానీ ఆ రాజీనామా ఆమోదం పొందలేదు ఇప్పటికీ కూడా. ఈ డీల్ ఏంటి అంటే సదరు ఆ 9 కోట్ల రూపాయలు సదరు ఎమ్మెల్సీకి సమకూర్చేందుకు సిద్ధపడిన Kadapa జిల్లాకు చెందిన టీడీపీ నేత ముందుగానే తమ పార్టీ అధ్యక్షుడిని కూడా కలిసి తాను ఇలా అనుకుంటున్నాను, వైసీపీ నుంచి గెలిచిన ఒక ఎమ్మెల్సీ రాజీనామా చేసేందుకు సిద్ధంగా ఉన్నారు, 9 కోట్ల రూపాయలు అడుగుతున్నారు, ఆ 9 కోట్ల రూపాయలు నేను అడ్జస్ట్ చేయగలుగుతాను, కాకపోతే సదరు ఎమ్మెల్సీ రాజీనామా చేసిన తర్వాత నేను సదరు ఎమ్మెల్సీకి డబ్బులు ఇచ్చిన తర్వాత ఆ స్థానంలో మీరు మరొకరిని ఎంపిక చేయము నాకే అవకాశం ఇస్తానని మీరు ఒక్క మాట చెప్తే నేను మొత్తం నడిపించేస్తా వ్యవహారం అని సదరు Kadapa జిల్లా నేత కోరగా అందుకు ఆ పార్టీ అధ్యక్షుడు కూడా ఓకే చెప్పినట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే మండలిలో తెలుగుదేశం పార్టీకి ఎలాగో బలం లేదు కాబట్టి ఇలాగైనా ఒక సభ్యుడు పెరుగుతారు అన్న ఉద్దేశంతో గో హెడ్, తిరిగి ఆ స్థానాన్ని మీకే కేటాయిస్తాం, మరొకరికి ఇవ్వను అని ఆ పార్టీ అధ్యక్షుడు హామీ ఇవ్వడంతో సదరు ఎమ్మెల్సీ ఆశిస్తున్న Kadapa జిల్లా టీడీపీ నేత 9 కోట్ల రూపాయలు ఇవ్వడం, అటువైపు ఎమ్మెల్సీ రాజీనామా చేయడం, మండలి చైర్మన్కి ఇవ్వడం జరిగిపోయాయి. ఈ డీల్స్ వ్యవహారాలన్నీ తెలిసిన తర్వాతనే చైర్మన్ రాజీనామాల్ని ఆమోదించకుండా మౌనంగా ఉన్నారు అన్నది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ కోపం. ఇంకా కొందరు చెప్తున్నారు, లేదు jagan mohan reddy చైర్మన్ మీద ఒత్తిడి తెచ్చారు, ఇలా డబ్బులు తీసుకొని వీళ్ళంతా పార్టీని దెబ్బతీసేందుకు ఇలా ప్రణాళికలు రచిస్తున్నారు కాబట్టి రాజీనామాల్ని ఆమోదించవద్దు అని మండలి చైర్మన్ పైన jagan mohan reddy ఒత్తిడి తెచ్చారని కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్నారు. ఇందులో కొద్దిగా నిజమైతే ఉండొచ్చు, ఎందుకంటే చైర్మన్గా ఉన్న వ్యక్తి వైసీపీకి సంబంధించిన వ్యక్తే కాబట్టి jagan mohan reddy చెప్పి ఉంటే ఆయన కూడా విని ఉండవచ్చు. కారణాలు ఏదైనా కూడా డీల్స్ అయితే ఇలా జరిగాయని చెప్తున్నారు. డబ్బులు ఇవ్వడం, ఆ స్థానంలో వైసీపీతో సభ్యుల్ని రాజీనామా చేయించడం, తెలుగుదేశం పార్టీ నేత ఎవరెవరు అంటే డబ్బులు ఇచ్చిన నేత ఎమ్మెల్సీ అవ్వడం, తెలుగుదేశం పార్టీ పెద్దలతో ముందే మాట్లాడుకొని. rajyasabha ఎంపీల విషయంలో కూడా అచ్చం ఇలాగే జరుగుతూ ఉన్నప్పటికీ అక్కడ కొద్దిగా తేడా ఉందని చెప్తున్నారు. rajyasabha సభ్యత్వానికి రాజీనామా చేసే సదరు ప్రజాప్రతినిధికి డబ్బు ఇవ్వడంతో పాటు టీడీపీ పెద్దలకి కూడా ఎవరైతే మళ్ళీ ఆ స్థానంలో rajyasabhaకు వెళ్ళాలని తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనుకుంటున్నారో వాళ్ళు సదరు రాజీనామా చేసిన వ్యక్తితో పాటు పార్టీ నాయకత్వానికి కూడా భారీగా డబ్బులు అయితే rajyasabha ఎంపీల విషయంలో ఇవ్వాల్సి వస్తుంది. అప్పుడే మీకు ఇస్తామన్న అష్యూరెన్స్ పార్టీ నుంచి వస్తుందని కూడా చెప్తున్నారు. సో మొత్తం వ్యవహారం ఇలా నడుస్తూ ఉండడం, డబ్బులు కట్టినా కూడా చైర్మన్ ఆ రాజీనామాల్ని ఆమోదించకపోవడంతో ఎవరైతే డబ్బులు ఇచ్చారో తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళే ఈ ఎమ్మెల్సీల మీద ఒత్తిడి చేసి పదే పదే మండలి చైర్మన్కు రాజీనామా లేఖల మీద ఒత్తిడి తెప్పిస్తూ మీరు తక్షణం ఆమోదించండి అని ఈరోజు కూడా ఈ మధ్య కూడా మళ్ళీ రాశారు లేఖలు. నెల రోజులు దాటిపోయింది, ఇంకా మీరు ఆమోదించలేదు, వెంటనే రాజీనామాలను ఆమోదించండి అని. ఈ ప్రెజర్ అంతా ఎక్కడి నుంచి వస్తుంది అంటే వాళ్ళు ఏదో ఎమ్మెల్సీగా ఉండడం అనేది గౌరవప్రదమే, అదేం తప్పుడు పదవి కాదు, బాధపడాల్సిన పదవి కాదు, లేకుంటే ఎవరో వచ్చి తొలగించేది ఉండదు. అయినా కూడా సరే ఇంకా 5 ఏళ్ళు ఇంకా 4 ఏళ్ళు ఇంతకాలం ఉన్నప్పుడు ఆ పదవిలో ఉందాము అని కూడా అనుకోకుండా అదేదో ఆ పదవి అంటేనే ఏదో అలర్జీ లాగా తీసేయండి తీసేయండి అని అంటూ ఇంత ఒత్తిడి చేస్తూ ఉన్నారు అంటే అసలు వాస్తవం ఇది. డబ్బులు తీసుకొని ఆ డబ్బులు ఇచ్చిన టీడీపీ నేతల నుంచి ఒత్తిడి రావడంతో మండలి చైర్మన్ పైన పదే పదే రాజీనామాల ఆమోదానికి ఒత్తిడి చేస్తూ ఉన్నట్టుగా చెప్తున్నారు. అంటే పూర్తిగా ఒక డబ్బు రాజకీయం ఒప్పందాలు చేసుకొని jagan mohan reddy ఎవరైతే సామాన్యుల్ని ఎమ్మెల్సీలుగా పంపించారో పెద్దగా ఆర్థిక బలం లేని వాళ్ళని వీళ్ళు టార్గెట్గా చేసుకుంటున్నారు. అదే వందల కోట్లు వేల కోట్లు ఉన్న వాళ్ళకి ఎమ్మెల్సీలు ఈ rajyasabhaలు ఇచ్చి ఉంటే వీళ్ళు కొనలేరు కదా వాళ్ళని. ఇప్పుడు 1000 కోట్లు ఆస్తున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి నీకు 10 కోట్లు ఇస్తా, 15 కోట్లు ఇస్తా, పదవికి రాజీనామా చేయంటే ఎవరు చేయరు, అంతగా దిగజారు. కానీ ఎవరినైతే jagan mohan reddy నమ్మి సామాన్యులుగా ఉన్న వాళ్ళని కూడా మనం అక్కడికి పంపాలి అని భావించి ఇచ్చారో వాళ్ళని, వాళ్ళ ఆర్థిక అవసరాలని, వాళ్ళ బాధల్ని, ఆర్థిక ఇబ్బందుల్ని ఆసరాగా చేసుకొని తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా ఇలా బలాన్ని పెంచుకునేందుకు ప్రయత్నిస్తూ ఉంది. సో ఇంకోటి కూడా జరుగుతుంది, మరి చెప్పకూడదు కానీ శాసన మండలి చైర్మన్ కూడా టార్గెట్ చేసేందుకు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు సిద్ధమవుతున్నారు అని. ఇలాంటి రాజీనామాలు మున్ముందు ఇంకా చాలా చేయిస్తాం. ప్రతిసారి మండలి చైర్మన్ అడ్డుపడుతూ ఉంటే వ్యవహారం ముందుకు వెళ్ళదు, సవ్యంగా సాగదు. కాబట్టి మండలి చైర్మన్ని కూడా ఏదో విధంగా దారికి తెచ్చుకోవాలి, ఆయన అవసరాలు ఏంటో తెలుసుకోవాలి, ఆయన అవసరాలు కంటే ఎక్కువైనా ఇచ్చేసి దారికి తెచ్చుకొని రాజీనామాలు శరవేగంగా ఆమోదం పొందేలా చూడాలి అన్న ఆలోచనతో కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారన్న ఒక ప్రచారం కూడా నడుస్తోంది. మరి మండలి చైర్మన్ అయితే వైసీపీ నాయకుడు, jagan mohan reddy కి చాలా నమ్మిన వ్యక్తి, మండలి చైర్మన్గా ఉన్నారు. ఈ డబ్బులన్నీ తీసుకొని ఇలా అనైతికంగా రాజకీయాలు చేస్తున్నారని ఆయనకు స్పష్టత ఉండడం వల్లే వాటిని ఇప్పటివరకు ఆమోదించకుండా అలా పెడుతూ ఉన్నారన్నది అయితే వాస్తవం కనిపిస్తోంది. అది ఎంతకాలం ఆయన ఇలా ఒత్తిడికి తట్టుకొని నిలబడతారు? ఈ రాజీనామాలు చేసిన వాళ్ళు ఇంకా నెక్స్ట్ ఏమన్నా కోర్టులకు కూడా వెళ్తారా? మేము రాజీనామాలు ఆమోదించినా కూడా ఇంకా రాజీనామా లేఖలు ఇచ్చినా కూడా ఆమోదించకుండా ఉద్దేశపూర్వకంగానే ఆలస్యం చేస్తున్నారని కోర్టుల వరకు వెళ్తారా? ఎందుకంటే డబ్బులు ఇచ్చిన టీడీపీ నాయకులు చాలా ఆతృతగా ఉన్నారు, వీరికంటే వాళ్ళకి ఎక్కువ ఒత్తిడి ఉంది, డబ్బులు ఇచ్చేసాం పని జరగలేదు అని. కాబట్టి ఇదంతా వ్యవహారం ఇంకా ఎంత ముందుకు వెళ్తుంది? ఒకసారి ఆమోదం పొందితే ఇంకా మరికొంతమందిని ఇలాంటి వాళ్ళని డబ్బులతో కొనేసి వాళ్ళతో కూడా రాజీనామాలు చేయిస్తారా? ఇవన్నీ చూడాలి. సో కాకపోతే ఇదంతా అయితే ఒక అనైతిక రాజకీయమే, తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి తెలిసే జరుగుతుంది అనేది కూడా వాస్తవం. శాసన మండలిలో బలం లేదు కాబట్టి, rajyasabha లో వైసీపీకి బలం ఉండడం వల్ల కేంద్ర ప్రభుత్వంలో పలుకుబడి ఉంటుంది అన్న ఉద్దేశంతో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మెల్లగా టార్గెట్ చేస్తూ వచ్చారు. rajyasabha లో ఇప్పటికే 3 వికెట్లు పడిపోయాయి. r krishnayya Telangana వ్యక్తికి ఎలా ఇస్తారని చెప్పినప్పటికీ కూడా jagan mohan reddy బీసీల కోసం పోరాడిన వ్యక్తి అని ఎంతో గౌరవంగా rajyasabha ఇస్తే ఆయన కూడా రాజీనామా చేసేసాడు. అది కూడా ఏదో బరువు అయిపోయింది నాకు, నా పోరాటానికి అడ్డు వస్తుంది అని చెప్పి ఒక విచిత్రమైన కారణం చెప్పి మరి ఆ rajyasabha సభ్యత్వానికి r krishnayya కూడా రాజీనామా చేశారు. సో jagan mohan reddy కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఇదే కొత్త కొత్త ఈక్వేషన్లు వేసుకొని మొదటి నుండి పార్టీలో ఉండే వాళ్ళని, నమ్మకంగా ఉండే వాళ్ళని కాకుండా నేను సామాన్యులకి పదవులు ఇస్తున్నాను, ఇంకో వారికి ఇస్తున్నాను, కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇస్తే ఇంకా వాళ్ళు ఇంకా 10 మంది వస్తారని నమ్మి ఇలాంటి ఈక్వేషన్లు వేసుకోవడం వల్ల ఈరోజు jagan mohan reddy దెబ్బతిన్నాడు అన్నది కూడా స్పష్టంగానే అర్థమవుతుంది.